ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో మిమ్మల్ని శత్రువులు చాలా ఇబ్బంది పెడుతున్నారా? అలాగే వారు నాశనాన్ని మీరు కోరుకుంటున్నారా? వారిపైన విజయం కావాలని అనుకుంటున్నారా? అయితే ఆదివారం సాయంత్రం, ఇది ఆదివారం సాయంత్రమే చేయాలి, భైరవ స్వామిని ఆరాధించాలి. శత్రువులు చేసే కుతంత్రాలన్నీ కూడా నశిస్తాయి. ఎలా చేయాలంటే, ఒక మట్టి ప్రమిద తీసుకోండి, అందులో ఆవ నూనె పోయండి. ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు. అందులో కొంచెం నల్ల నువ్వులు వేసి భైరవ స్వామి ముందు కానీ లేదంటే ఎక్కడైనా రావి చెట్టు కింద కానీ ఈ దీపం వెలిగించండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. శత్రుభయం తొలగిపోతుంది. అకస్మాత్తుగా వచ్చే ఆపదల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే కోర్టు కేసులు ఇలాంటివి ఉంటే కనుక మీకు న్యాయబద్ధంగా మీ మీ వైపు న్యాయం ఉండి మీ మీద వేరే వాళ్ళు కావాలని కోర్సులు కోర్టు కేసులు వేస్తే కనుక వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ప్రతి ఆదివారం సాయంత్రం మీకు వీలున్నప్పుడల్లా ఆడవారు కానీ మగవారు కానీ ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. ఇది ఆదివారం మాత్రమే చేయాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉండి వాటికి పరిష్కారాలు కావాలనుకునేవారు, జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు nine four four zero five nine three six five five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్లు కూడా ఇచ్చాను. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇచ్చాను, ఛానల్ లింక్స్ ఇచ్చాను, అలాగే ఫేస్బుక్, ఇన్స్టా, అలాగే ట్విట్టర్ లింక్ కూడా ఇచ్చాను. వాటిలో కూడా జాయిన్ కావచ్చు. ఇతర ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఉన్న పాత వీడియోలను దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.